టార్గెట్ చేస్తూ విచక్షణ రహితంగా దాడి చేసి పాల్పడుతున్న కరుడు గట్టిన దొంగల ముఠాన్ని పట్టుకున్నామని కామారెడ్డి నాగేశ్వరరావు తెలిపారు నిందితులను పట్టుకోవడంలో కృషి చేసిన పోలీస్ సిబ్బందిని ఆయన అభినందించారు ఈ నెల ఇరవై మహిళ బిత్కనూరు మండలం కంచర్ల గ్రామ శివారిలోని హత్యకు గురువులు సుగుణ హత్య కేసును ఛేదించిన ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్టు కామారెడ్డి టి నాగేశ్వరరావు మీడియా సమావేశంలో వివరాలు తెలియజేశారు విక్కనూరు మండలం కంచర్లో గ్రామ శివారిలోని వ్యవసాయ భూమిలో ఒంటరిగా పనిచేస్తున్న మహిళ బల్లేముల సుగుణ హత్య విషయానికి తెలిసింది అయితే ఈ దొంగల ముఠా పొలంలో పనిచేస్తున్న సుగుణను గమనించి దగ్గరికి వెళ్లి మాటలు కలిపి తలపై కొట్టి హత్య చేసి మూడు తులాల బంగారు నగలను ఎత్తుకెళ్లారని తెలిపారు ఈ హత్య కేసు ద్వారా నిందితుల కరుడుగట్టిన నేరస్థులుగా గుర్తించడం జరిగిందని తెలిపారు ఈ కేసులో మల్లయ్య అనే నిందితుడు విషయానికి బయటకు వస్తుందని భావించి మృతి రిమాండ్ కు తరలించినట్టు తెలిపారు నిందితులు బీబీపేట్ మండలం యాదారం గ్రామానికి చెందిన వారిగా గుర్తించామన్నారు నిందితుల వద్ద నుండి మూడు తులాల బంగారు ఆభరణాలను ద్విచక్ర వాహనాన్ని స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు నిందితులు దొంగల ముఠాగా ఏర్పడి ఉంటని మహిళలను గుర్తిస్తూ విచక్షణారహితంగా రహితంగా దాడి చేస్తూ దోపిడీకి పాల్పడుతున్నారని ఆయన తెలిపారు ఇదే రకమైన హత్యలు చేసిన కేసులో నిందితులపై గతంలో కొన్ని హత్య కేసులు ఆయా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నట్టు తెలిపారు దోపిడీకి పాల్పడ్డ అనంతరం దోచుకున్న బంగారు ఆభరణాలను నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని వారి కుమారుడు వద్ద అలాగే బంగారు షాపులో సైతం విక్రయిస్తారని తెలిపారు ఉమ్మడి నిజామాబాద్ కామారెడ్డి జిల్లాలో పోలీస్ అధికారులు సిసిఎస్ ప్రత్యేక బృందం సంయుక్తంగా దర్యాప్తు చేపట్టి కేసు చేపించినట్టు ఆయన చెప్పారు కేసు చేపించడంలో చాకచక్యంగా వ్యవహరించిన పోలీస్ అధికారులను బీఎస్పి అభినందించారు ముఖ్య కారణం మనకి కామారెడ్డి సబ్ డివిజన్ పరిధిలో బెంగళూరు మండల మండలంలో ఉన్నటువంటి కంచెర్ల గ్రామ శివార్లో ఇరవై పదకొండు ఇరవై ఇరవై నాలుగవ రోజు సాయంత్రం అందాజా మూడు మూడున్నర ప్రాంతాల బలేముల సుగన మరియు ఆమె యొక్క భర్త ఇద్దరు ఆ గ్రామ శివారులో రోడ్డు పక్కమంటున్నటువంటి వాళ్ళ సొంత వ్యవసాయ భూమిలో పాలకూర సాగు చేస్తున్నారు అటువంటి పాలకూరని తెంచి కట్టలు కట్టేదానికి భార్య భర్తలు ఇద్దరు చేను కాడికి పోవటం జరుగుతుంది సో భార్య పాలకూరని తెంచి కట్టలు కట్టుతున్నటువంటి క్రమంలో ఆ పాలకూర కట్టలు కట్టేదాని కోసం నార కోసమని భర్త కొడవలు తీసుకొని కొంచెం దూరంలో ఉన్నటువంటి ఈత చెట్ల వైపుకి ఆ ఈత మాటలు పోసుకురాటం కోసం అని వెళ్తాడు భార్య ఒక్కతే ఆ పొలంలో ఈ పాలకూర కట్టలు కట్టేటటువంటి పనులని మగ్నమని ఉంటది సో ఆ సమయంలో ఒక ఇద్దరు వ్యక్తులు మోటార్ సైకిల్ మీద వాళ్ళు గతంలో ఎన్నో నేరాలల్ల ఒంటరి మహిళలని టార్గెట్ చేసి వాళ్ళ మీద దాడి చేసి విచక్షణ రహితంగా చంపి వాళ్ళ ఒంటిపై ఉన్నటువంటి ఆభరణాలని ఆ దొంగిలించుకొని పోతున్నటువంటి ఒక గ్రూప్ గా ఉన్నటువంటి ఆ ఇద్దరు వ్యక్తులు వీళ్ళు అలవాటు పడినటువంటి నేరస్తులు గతంలో కూడా వీళ్ళు సుమారుగా ఒక ఐదారు మంది మహిళల్ని చంపినటువంటి రికార్డు కూడా వీళ్ళ మీద ఉన్నది సో వీళ్ళు ఆ రోడ్డు మీదకెళ్ళి ఏదైనా ఒక నేరం చేయాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఆ ఒక ఇనపర్డ్ని దగ్గర పెట్టుకొని ఆ రోడ్డు పక్కమటి ఒంటరి మహిళలు ఎక్కడ ఉంటదా అని వాళ్ళు చూసుకుంటూ చూసుకుంటూ వస్తుంటారు సో ఆ క్రమంలో ఈ సుగుణ అనేటువంటి ఆమె ఆ రోడ్డుకి దగ్గర పని పనిచేసుకుంటున్నది గమనించి సో ఇది మంచిగా వర్కౌట్ అవుతుందని వాళ్ళిద్దరు కలిసి మోటార్ సైకిల్ వాళ్ళు వచ్చిన మోటార్ సైకిల్ పక్క కాపి ఆ పాలకూర కట్టలు కడుతున్న ఆ మహిళ దగ్గరికి వెళ్ళి మహిళతోటి మాటలు మాటలు కలిపి ఆ వాళ్ళ ఆమెను బరిగొడ్లు పోయినాయి అని చెప్పి మాటలల్లో పడేసి ఆమె ఆదమర్చున్న క్రమంలో రాడ్డు వాళ్ళు ఎంట తెచ్చుకున్నటువంటి రాడ్డు తోటి ఆమె మీద విచక్షణ రహితంగా దాడి చేసి తలబల కొట్టి ఆమె మెడలో ఉన్నటువంటి సుమారు మూడు తులాల బంగారపు చైన్ ని దొంగిలించుకొని అక్కడ నుంచి అదే మోటార్ సైకిల్ మీద పారిపోవటం జరుగుతుంది సో ఈ క్రమంలో ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి బిక్నూరు పోలీసులు బిక్నూర్ సిఐ గారు బిక్లూరు సిబ్బంది ఎస్ఐ గారు అందరూ ఆ మేము నేరస్థలానికి వెళ్ళటం జరుగుతుంది ఆ నేరస్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ రోడ్ సైడ్ ఉన్నటువంటి అన్ని విలేజ్ల ఉన్న సీసీటీవీలని ఎంక్వైరీ చేస్తూ ఉంటుంటాం సో ఈ క్రమంలో నేరస్తుడు ఆ తను దొంగిలించినటువంటి బంగారాన్ని ఆ డిస్పోజ్ చేసేట దానికి ఒక బంగారు షాపుకు వెళ్లి డిస్పోజ్ చేసే ప్రయత్నం జరుగుతుంది కానీ వాళ్ళు ఆ షాపు వాళ్ళు ఒప్పుకోరు తీసుకునే దానికి నిరాకరిస్తారు సో అతను ఈ విషయాన్ని తన భార్యకి చెప్పి తను తర్వాత ఈ నేరంలో పాల్గొన్నటువంటి మరొక ఇద్దరు ఆ పేర్లు చెప్తాను నేను వాళ్ళిద్దరు కలిసి ఆ భార్యని చెప్పి ఆ బంగారాన్ని తీసుకొని నిజామాబాద్ లో ఉన్న వాళ్ళ కొడుకు ఇంట్లో ఆ బంగారాన్ని దాచిపెట్టి కొడుకు చెప్పి దాచిపెట్టి వస్తారు సో ఎప్పుడైతే పోలీసులు బెక్నూరు సిబ్బంది మరియు కామారెడ్డి జిల్లాకు చెందిన సిసిఎస్ సిబ్బంది అందరము కలిసి దాన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకొని మొత్తము విలేజ్లలో ఉన్న టీవీలని ఎప్పుడైతే పరిశీలిస్తూ ప్రతిదీ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేసుకుంటూ వస్తున్నది వాళ్ళు గమనిస్తారు ఎందుకంటే ఈ జరిగి నేరం జరిగిన సంఘటనకి సమీపంలోనే వాళ్ళ గ్రామం ఉంటది నేరస్తుడిది సో ఈ విషయం తెలిసి ఎట్లయినా బయటపడుతుంది ఇది అనేటువంటి ఉద్దేశం ఆ గ్రామాల అందరికీ అర్థమవుతుంది ఆయనకు అర్థమవుతుంది ఆ నేరస్తులకి దాంతో ఈ పోలీసులు దీన్ని చాకచక్యంగా పెట్టుకొని దీంట్లో ఏదైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి ఆ ఆ బంగారాన్ని ఆ మహిళను చంపడానికి ఉపయోగించినటువంటి రాడ్ని అన్ని సీజ్ చేసుకొని వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది సో ఇందులో ప్రధానంగా దండుగుల నవీన్ అనేటువంటి వ్యక్తి తర్వాత అల్లెపు మల్లయ్య అనేటువంటి వ్యక్తి ప్రధానంగా ఉన్నటువంటి వ్యక్తులు తర్వాత అల్లెప్పు ప్రసాదు అల్లెప్పు సాలవ ఈ అల్లెప్పు మల్లయ్య అనేటువంటి వ్యక్తి ఈ మధ్య కాలంలోనే ఇటువంటి సిమిలర్ మర్డర్ కేసులలో జైల్లో ఉంటాడు సో తను జైల్లో ఉంటున్న క్రమంలో తన కొడుకి డబ్బులు ఖర్చు పెట్టి జైల్లో నుంచి బయటికి తీసుకొస్తాడు ఇతను జైల్లో నుంచి వచ్చిన తర్వాత